Indian Historyలో భక్తి ఉద్యమం అనేటువంటిది కీలకమైన చాప్టరు. ఏ ఎగ్జామ్ చూసుకున్నా కానీ ఈ భక్తి ఉద్యమం నుంచి ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి. ఫస్ట్ క్వశ్చన్, కులోత్తుంగ చోళుడు బహిష్కరించిన భక్తి ఉద్యమకారుడు ఎవరు? టూ రామానుజాచార్యులు. కులోత్తుంగ చోళుడిచే బహిష్కరించబడిన భక్తి ఉద్యమకారుడు ఎవరంటే రామానుజాచార్యుడు. రామానుజాచార్యుడు బహిష్కరిస్తే ఏ రాజ్యానికి పోయిండు అని అంటే హోయసాల సామ్రాజ్యానికి వెళ్ళడం జరిగింది. అప్పుడు హోయసాల విష్ణువర్ధనుడు ఇతనికి ఆశ్రయం కల్పించాడు. ఈ రెండు పాయింట్లు కూడా ఇంపార్టెంటే. హోయసాల రాజ్యం ఎక్కడ ఉందంటే కర్ణాటకలో ఉంది. ఈ రామానుజాచార్యుల యొక్క జననం వెయ్యి పదిహేడు, అదేవిధంగా మరణం ఒక పదకొండు వందల ముప్పై ఏడు, ఒక వంద ఇరవై సంవత్సరాలు జీవించడం జరిగింది శ్రీ రామానుజాచార్యులు. సెకండ్ క్వశ్చన్, కింది వాటిలో ఆది శంకరాచార్యులు స్థాపించిన మఠం ఏది? ఆది శంకరాచార్యులు స్థాపించిన మఠం ఏదంటే బద్రీనాథ్, శృంగేరి, పూరి, ద్వారక ఇవన్నీ మఠాలు స్థాపించడం జరిగింది ఆది శంకరాచార్యులు. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పూరి ఒడిశాలో, ఈ శృంగేరి మఠం అయితే మైసూర్లో స్థాపించడం జరిగింది. ఇంకా ద్వారకా మఠం ఉన్నది, అది గుజరాత్లో స్థాపించడం జరిగింది. థర్డ్ క్వశ్చన్, సగుణ భక్తి అంటే అర్థం ఏమిటి? సగుణ భక్తి అంటే అర్థం ఏంటంటే ఆప్షన్ వన్, దేవుడికి మానవ రూపం ఇచ్చి ఆరాధించడం. ఫోర్త్ క్వశ్చన్, కింది వారిలో ఎవరిని ప్రచ్ఛన్న బుద్ధ అని పిలుస్తారు? ఒకటి, ఆది శంకరాచార్యులను ప్రచ్ఛన్న బుద్ధ అని పిలుస్తారు. ఆదిగురు, జగద్గురు అని కూడా పిలుస్తారు. ఆది శంకరాచార్యులకు ఆదిగురు, జగద్గురు, ప్రచ్ఛన్న బుద్ధ అనేటువంటి ఈ పేర్లు ఉన్నాయి. ఫిఫ్త్ క్వశ్చన్, విశిష్టాద్వైతమును ప్రతిపాదించింది ఎవరు? విశిష్టాద్వైతమును ప్రతిపాదించింది ఎవరంటే త్రీ రామానుజాచార్యులు ప్రతిపాదించడం జరిగింది. రామానుజాచార్యులు శ్రీ పెరంబురు పెరంబదూరులో జన్మించడం జరిగింది. సిక్స్త్ క్వశ్చన్, రామానుజాచార్యులకు సంబంధించి కింది వాటిలో సరికానిది ఏది? స్టేట్మెంట్ వన్, రామానుజాచార్యుల విగ్రహాన్ని హైదరాబాద్లో అమిత్ షా ఆవిష్కరించారు. సెకండ్ స్టేట్మెంట్, ఈ విగ్రహాన్ని పంచలోహాలతో తయారు చేశారు. దీన్ని రామానుజాచార్యుల వెయ్యవ జయంతిని పురస్కరించుకొని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అంటారు. సరికాని అంశం ఏంటంటే ఆప్షన్ వన్ అనేటువంటి సరికాని అంశం. ఎందుకంటే రామానుజాచార్యుల విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రధానమంత్రి మోదీజీ ఆవిష్కరించడం జరిగింది ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో. ఇక్కడ అమిత్ షా ఇచ్చింది కాబట్టి తప్పు స్టేట్మెంట్ అవుతుంది. సరికాని అంశం అనేటువంటిది ఆప్షన్ వన్. ఓకేనా? ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఎత్తు ఎంత అంటే రెండు వందల పదహారు అడుగులు లేదా అరవై ఆరు మీటర్ల ఎత్తు కలిగి ఉంది ఇది.
సెవెంత్ క్వశ్చన్, ఆది శంకరాచార్యుల జన్మ ప్రదేశం ఏది? ఆది శంకరాచార్యుల జన్మ ప్రదేశం టూ కేరళ. ఓకేనా, కేరళలోని కలాడిలో జన్మించడం జరిగింది ఆది శంకరాచార్యులు. ఎక్కడ మరణించాడు అంటే ఉత్తరాఖండ్లో, కేదార్నాథ్లో ఉత్తరాఖండ్లో మరణించడం జరిగింది. ఎయిత్ క్వశ్చన్, అద్వైతం అంటే ఏమిటి? అద్వైతం అంటే ఏంటంటే ఆప్షన్ త్రీ ఆత్మ పరమాత్మ రెండు ఒకటి అనేటువంటిది చెప్పేది ఏంటంటే అద్వైతం. నైన్త్ క్వశ్చన్, ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే ఆప్షన్ త్రీ మధ్వాచార్యులు. టెన్త్ క్వశ్చన్, రామానందుడికి సంబంధించి కింది వాటిలో సరికానిది ఏది? రామానందుడికి సంబంధించి కింది వాటిలో సరికానిది ఏంటంటే ఆప్షన్ త్రీ ఈయన శైవతత్వాన్ని ప్రచారం చేసిండు అనేటువంటిది తప్పు. ఎందుకంటే రామానందుడు రామభక్తుడు, రామభక్తిని ప్రచారం చేసడం జరిగింది. ఈయన ప్రయాగ ప్రయాగలో జన్మించాడు, ఉత్తరప్రదేశ్. రామానుజాచార్యుడు అనుచరుడు. ఈయన శిష్యులను అవధూతలు అంటారు. సో రామానందుడికి సంబంధించి సరికాని అంశం ఏంటంటే శైవతత్వాన్ని ప్రచారం చేయడం అనేటువంటిది సరికాని అంశం. ఇతడు రామభక్తిని ప్రచారం చేయడం జరిగింది, రామభక్తుడు. లెవెన్త్ క్వశ్చన్, కింది భక్తి ఉద్యమకారులను వారి వృత్తులతో జత చేయండి. ఒకటి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది చూడండి. కబీర్ నేత కులం. ఓకేనా, నేత కులం వారికి దొరకడం జరిగింది కబీరు. వాళ్ళ తల్లిదండ్రులు తెలియదు, నేత కులస్తులకు దొరకడం జరిగింది, వాళ్ళు పెంచడం జరిగింది కబీర్ని. కాబట్టి ఇది కబీర్ నేత కులం. రవిదాసు చర్మకార కులము, సేన మంగలి కులము, నరహరిదాస కంసాలి కులం అనేటువంటిది భక్తి ఉద్యమకారులకు సంబంధించి కరెక్ట్ ఆప్షన్ అవుతుంది, ఆప్షన్ వన్. ట్వెల్త్ క్వశ్చన్, కింది వారిలో ఎవరిని ఆగ్రా అంధకవి అని పిలుస్తారు? టూ సూరదాస్ను ఆగ్రా అంధకవి అని పిలుస్తారు. థర్టీన్త్ క్వశ్చన్, దాసబోధ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? ఒకటి సమర్థ రామదాస్ దాసబోధ అనే గ్రంథాన్ని రచించాడు. ప్రాంతీయ భాషలు ప్రవహించే సెలయేరు లాంటివి అని అన్న భక్తి ఉద్యమకారుడు ఎవరు? ఒకటి కబీర్. కింది వారిలో మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన భక్తి ఉద్యమకారుడు ఎవరు?
సో యాక్చువల్గా ఈ క్వశ్చన్ ఏంటంటే కింది వారిలో మహారాష్ట్ర ప్రాంతానికి చెందని భక్తి ఉద్యమకారుడు ఉద్యమకారుడు ఎవరనంటే ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ చెందిన ఇచ్చిండు, ఓకేనా. చెందని అని అంటే మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే జ్ఞానేశ్వరు, భక్త తుకారాము, ఏక్నాథ్ వీళ్ళంతా కూడా మహారాష్ట్రకు చెందినవారు. చైతన్యుడు వెస్ట్ బెంగాల్కు చెందినవాడు. కింది వాటిలో జ్ఞానేశ్వరి అనే గ్రంథాన్ని ఈ విధంగా కూడా పిలుస్తారు. త్రీ మరాఠా గీత భగవద్దీపిక అని పిలుస్తారు జ్ఞానేశ్వరి గ్రంథాన్ని. సిక్కు మత స్థాపకుడు ఎవరు? ఒకటి గురునానక్ సిక్కు మత స్థాపకుడు. రామచరిత మానస్ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? త్రీ తులసీదాస్. తులసీదాస్ రామచరిత మానస్ అనే గ్రంథాన్ని రచించాడు. గురునానక్కు సంబంధించి సరికానిది ఏది? ఈయన బాబర్కు సమకాలికుడు, పునర్జన్మను అంగీకరించారు, లంగర్ అనే భోజనశాలను ఏర్పాటు చేశారు, ఉత్తరప్రదేశ్లో జన్మించారు. ఫోర్ అనేటువంటిది సరికాని అంశము, ఎందుకంటే ప్రస్తుత పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో జన్మించడం జరిగింది, ఉత్తరప్రదేశ్లో జన్మించలేదు. కాబట్టి గురునానక్ సంబంధించి సరికాని అంశము ఆప్షన్ ఫోర్ అవుతుంది. బాబర్కు సమకాలికుడు, పునర్జన్మను అంగీకరించడం జరిగింది, లంగర్ అనే భోజనశాలను ఏర్పాటు చేశాడు. కింది వారిలో ఎవరి రచనలను వచనాలు అంటారు? ఒకటి బసవేశ్వరుడి రచనలను. బసవేశ్వరుడికి సంబంధించిన సంస్కరణ ఏది? ఆప్షన్ ఫోర్ బాల్య వివాహాల నిషేధము, వితంతు వివాహాలు, సతీ సాగమనం. ఇవన్నీ కూడా బసవేశ్వరుడికి సంబంధించిన సంస్కరణలు. వీరశైవ మతాన్ని ప్రచారం చేయడం జరిగింది. సిక్కు సాంప్రదాయమైన ఖల్సాను ప్రారంభించిన వారు ఎవరు? త్రీ గురు గోవింద సింగ్ సిక్కు సంప్రదాయమైన ఖల్సాను ప్రారంభించడం జరిగింది. సిక్కుల పవిత్ర గ్రంథం ఆది గ్రంథను ఎవరు రచించారు? సిక్కుల పవిత్ర గ్రంథం ఆది గ్రంథను గురు అర్జున్ సింగ్ రచించాడు. Option one. భక్తి ఉద్యమ ప్రధాన లక్షణం కానిది ఏది? భక్తి ఉద్యమ ప్రధాన లక్షణం కానిది ఏంటంటే బహుదేవతారాధనను అధికం చేయడం అనేటువంటిది ప్రధాన లక్ష్యం కాదు. మానవుల్లో సమానత్వ భావం తీసుకురావడం, కులం, తెగ, వర్గ వ్యత్యాసాలను తిరస్కరించడం, మోక్షానికి భక్తి ప్రధానం అని చెప్పడం, ఇవన్నీ కూడా భక్తి ఉద్యమం అనే ప్రధాన లక్ష్యాలు అవుతాయి. బహుదా బహుదేవతారాధన గురించి భక్తి ఉద్యమం ప్రచారం చేయలేదు. కింది వాటిలో ఆది శంకరాచార్యుల రచన కానిది ఏది?
ఆది శంకరాచార్యుల రచన కానిది ఏంటంటే ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కాదు, బ్రహ్మసూత్ర. ఓకేనా? బ్రహ్మసూత్రాన్ని రచించింది ఎవరంటే బాదరాయణుడు రచించడం జరిగింది. వివేక చూడామణి, శివానంద లహరి, ఆత్మబోధ అనేటువంటివి ఆది శంకరాచార్యుల రచనలు అవుతాయి. కింది వారిలో ఎవరి విధానాన్ని పుష్టి మార్గం లేదా భగవత్ అనుగ్రహ మార్గం అని అంటారు? టూ వల్లభాచార్యుడి. ఓకేనా? బల్ వల్లభాచార్యుడి విధానాన్ని పుష్టి మార్గం లేదా భగవత్ అనుగ్రహ మార్గం అని పిలుస్తారు. రామ్ రహీం ఏకై అన్న భక్తి ఉద్యమకారుడు ఎవరు? రామ్ రహీం ఏకై అన్న భక్తి ఉద్యమకారుడు ఎవరంటే ఆప్షన్ వన్ కబీర్. మీరాబాయి ఏ రాజపుత్ర రాజు కోడలు? మీరాబాయి ఏ రాజపుత్ర రాజు కోడలు అంటే రాణా సంగ్రామ్ సింగ్. రాణా సంగ్రామ్ సింగ్ యొక్క కొడుకుని మీరాబాయి పెళ్లి చేసుకోవడం జరిగింది. కాబట్టి రాణా సింగ్ సంగ్రామ్ సింగ్ రాజపుత్ రాజు కోడలిమే. కింది వారిలో ఎవరిని ఆంధ్ర పదకవితా పితామహుడని పిలుస్తారు? ఆంధ్ర పదకవితా పితామహుడని ఎవరిని పిలుస్తారంటే ఆప్షన్ టూ అన్నమాచార్యులను, తాళ్ళపాక అన్నమాచార్యులను పిలుస్తారు. అల్లసాని పెద్దనను ఆంధ్ర కవితా పితామహుడని పిలుస్తారు. ఇక్కడ ఆంధ్ర పదకవితా పితామహుడు ఎవరంటే అన్నమాచార్యులు. కింది వారిలో శంకరదేవుడికి సంబంధించి సరైంది ఏది? శంకరదేవుడు అస్సాం ప్రాంత సాధువు. ఈయన నామగర్లను ప్రా ప్రారంభించారు. గిరిజనులతో సహా అందరికీ వైష్ణవాన్ని ప్రబోధించారు. సో శంకరదేవుడికి సంబంధించి పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అస్సాం ప్రాంత సాధువు శంకరదేవుడు నామగర్లను ప్రారంభించాడు. గిరిజనులతో సహా అందరికీ వైష్ణవాన్ని ప్రబోధించడం జరిగింది. జతపరచండి. ఆళ్వార్లు, నయనార్లు, సగుణ భక్తి, నిర్గుణ భక్తి. ఓకేనా? ఆళ్వార్లు అని అంటే విష్ణువును పూజిస్తారు. నయనార్లు అంటే శివుడిని పూజిస్తారు. ఆళ్వార్లు పన్నెండు మంది ఉన్నారు, నయనార్లు అరవై మూడు మంది ఉన్నారు. ఇది గుర్తుంచుకోవాలి మనం. ఇంకా అరవై మూడు ఉంది. సగుణ భక్తి అంటే దైవాన్ని ఆకారంలో పూజించడం. నిర్గుణ భక్తి అని అంటే నిరాకారంగా దైవాన్ని పూజించడం. So thirty two question answer ఏంటంటే ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. హరిలో అందరూ అందరిలో హరి అనే హరిలో అందరూ అందరిలో హరి అనే బోధన ఎవరిది? టూ సంత్ రవిదాస్ది. చైతన్య మహాప్రభు భారతదేశంలో ఏ ప్రాంతానికి చెందిన వైష్ణవ సాధువు?
ఆప్షన్ టూ పశ్చిమ భారతదేశం. చైతన్య మహాప్రభు భారతదేశంలో ఏ ప్రాంతానికి చెందినవారంటే పశ్చిమ భారతదేశం, వెస్ట్ బెంగాల్కు చెందినవారు చైతన్య మహాప్రభు. ముప్పై ఐదో క్వశ్చన్, కీర్తనలను స్వయంగా రచించి గానం చేసే వ్యక్తులను ఏమంటారు? రెండు వాగ్గేయకారుడు అని అంటారు. కీర్తనలను స్వయంగా రచించి గానం చేసే వ్యక్తులను వాగ్గేయకారులు అని అంటారు. ఎగ్జాంపుల్ ఎవరంటే Tyagarajaswamy, Kshetrayya, Annamayya. Thirty six question, కింది వారిలో ఎవరిని శ్రీ గౌరంగ అని పిలుస్తారు? శ్రీ గౌరంగ అని ఎవరు పిలుస్తారంటే ఒకటి చైతన్య మహాప్రభుని పిలుస్తారు. చైతన్య మహాప్రభు అసలు పేరు ఏంటంటే విశ్వంబర మిశ్రా. ఇతనికి బిరుదులు ఏంటంటే విద్యాసాగరు, చైతన్య, అదేవిధంగా గౌరంగ, ఇవన్నీ బిరుదులు అవుతాయి. థర్టీ సెవెన్ క్వశ్చన్, వీరశైవ తత్వాన్ని ప్రచారం చేసిన వారు ఎవరు? వీరశైవ తత్వాన్ని ప్రచారం చేసిందంటే ఒకటి బసవేశ్వరుడు ప్రచారం చేయడం జరిగింది. రాయిని మొక్కితే మోక్షం వస్తే నేను కొండనే మొక్కుతా అని అన్నది ఎవరు? టూ కబీర్ అన్నాడు. రాయిని మొక్కితే మోక్షం వస్తే నేను కొండనే మొక్కుతాను అని అన్నాడు. తులసీదాస్ ఏ మొఘల్ చక్రవర్తికి సమకాలికుడు? తులసీదాస్ అక్బర్, అక్బర్కు సమకాలికుడు. ఔరంగజేబు ఉరితీయించిన సిక్కు గురువు ఎవరు? ఒకటి గురు తేజ్ బహదూర్ను ఔరంగజేబు ఉరితీయించడం జరిగింది ఢిల్లీలో నవంబర్ పదకొండు పదహారు వందల డెబ్బై ఐదున ఉరితీయించడం జరిగింది.